దేవుడు తండ్రిగా, క్రీస్తు కుమారుడుగా ఉన్నటువంటి రాజ్యం, త్రియేక దేవుడుగా ఉన్నటువంటి ఆ రాజ్యం, ఆ రాజ్యానికి ఈ పాపాలు చేసినటువంటి వాళ్ళు హక్కుదారులు కాదు, అంటే దాంట్లో ప్రవేశింపలేరు. ఆ విషయం మీకు తెలుసు అని చెప్తున్నాడు. ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? అందరికీ తెలుసు. బట్ is reminding again, ఎందుకంటే ఇది కల్చరల్గా యాక్సెప్టబుల్గా ఉంది కాబట్టి. నువ్వు నేను ఒకవేళ దాంట్లో అందరు చేస్తున్నారు కదా, ఏం సమస్య లేదు, ఎవరికి హాని లేదు, మా టీనేజర్స్ అందరూ, నా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, వాళ్ళు ఎవరిని హాని చేయడం లేదని నువ్వు పోర్నోగ్రఫీ చూస్తే నువ్వు దేవుని యొక్క రాజ్యంలోకి హక్కుదారులవు కావు. చాలాసార్లు కొంతమంది ఆలోచనలు ఎట్లుంటాయో తెలుసా అండి? పాపం అంటే వేరే వాళ్ళకి ఏదో హాని చేస్తేనే పాపం అనుకుంటారు. నేను ఎవ్వరికి హాని చేయడం లేదు కదా అనేటటువంటి ధోరణి ఉంటుంది, which is good. కానీ వేరే వాళ్ళకి హాని చేయనంత మాత్రం నువ్వు పాపం చేయడం లేదా? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే పాపమే కదా. ఆ ఫండమెంటల్ ప్రిన్సిపల్ నాకు తెలిసి చాలామంది గ్రహించడం లేదు. We have to pray for that. నేను ఎవ్వరికి హాని చేయడంలా, నేను ఎవ్వరికి హాని చేయడంలా అనేటటువంటి దాంట్లోనే ఉన్నారు. నువ్వు ఎవ్వరికి హాని చేయకుండా కూడా నువ్వు నరకానికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు? దేవుని దృష్టిలో నువ్వు పాపం చేసినప్పుడు నరకానికి వెళ్ళిపోతావు. ఎవ్వరికి హాని చేయకుండా నువ్వు పాపం చేసి నిన్ను నువ్వే హాని చేసుకున్నా కూడా నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి ఎవ్వరికి హాని చేయడంలా అనేటటువంటి ధోరణి నుంచి బయటికి రండి. చేయకూడదు, మనం చేయలేం కూడా, రైట్? ఇప్పుడు ఏమన్నారంటే క్రీస్తు రాజ్యం, దేవుని రాజ్యం, ఆ రాజ్యం ఆయన రాబోతున్నాడు, రైట్? ఇక్కడ రాజ్యము అన్నాడు, ఇక్కడ పరలోకము అనలేదు. దయచేసి వినండి, దేవుని రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు.